ఇదిగోండి మేము ముగ్గురు, విక్రము, నేను, అమ్మ ముగ్గురు షికార్కి వెళ్తున్నాం. వెళ్దాం వెళ్దాం, ఒక నిమిషం, అమ్మ తాళం వేస్తుంది నొక్కమ్మ. వెళ్దాం, అందరం వెళ్దాం.
రాని పైకి.
ఇదిగోండి ముగ్గురు వెళ్తున్నాము, షికార్కి వెళ్తున్నాము లిఫ్ట్లో.
ఆగు.
అంటే అమ్మ వెళ్తుంటే మటుకు వెళ్ళాలి. మా విక్రమ్ గారు షికార్కి వచ్చింది. రవి. ఇదిగోండి మేము ముగ్గురు, విక్రము, నేను, అమ్మ ముగ్గురు షికార్కి వెళ్తున్నాం. నువ్వు కూడా ముగ్గురు ముగ్గురు వెళ్దాం, ముగ్గురు షికార్కి వెళ్తున్నాము. చూడండి, వెళ్దామా? ముగ్గురు వెళ్దాం. విక్రమ్ ఇటు చూడు, తొందరగానమ్మా, ఎంతసేపు అమ్మా దాని బాధ అది. వెళ్దామన్నాక పద. వెళ్దాం వెళ్దాం, ఒక నిమిషం, అమ్మ తాళం వేస్తుంది. పద, నువ్వు ముందు నడిస్తే దానికి తృప్తి. పరుగులు ఎత్తబాకు అమ్మ, అమ్మ నెమ్మదిగా. వెళ్దాం నెమ్మదిగా. లిఫ్ట్ నొక్కమ్మ. వెళ్దాం, అందరం వెళ్దాం.
రాని పైకి.
అరే
రా.
అబ్బో, అమ్మ వస్తేనేమో అమ్మ కంటే ముందు మా అందరు అమ్మ కాళ్ళకి అది మళ్ళీ బయటకు వస్తుంది.
రా, రా. మమ్మీని రాని.
రా.
ఆగు
ఇదిగోండి ముగ్గురు వెళ్తున్నాము, షికార్కి వెళ్తున్నాము లిఫ్ట్లో.
ఆగు.
అంటే అమ్మ వెళ్తుంటే మటుకు వెళ్ళాలి. అమ్మ వెళ్తుంటే మటుకు వెళ్ళాలా? మేము వెళ్తుంటే కాదా? అదిగో అమ్మ ఇక్కడ కూర్చుంటుంది,
కూర్చో.
కూర్చో.
రా ఇట్రా.
అదిగో అమ్మ దగ్గరికి వెళ్ళు.
కూర్చో.
ఏంటి? అట్ట పడేది.
ఏంటది? కూర్చో.
ఏమో
చూడండి, మా విక్రమ్ గారు షికారుకు వచ్చింది.
వెయ్యన్న
రవి దగ్గరికి వెళ్తావా విక్రమ్? విక్రమ్
ముందు రోజు పిల్లలు వస్తున్నారు.
వెళ్తావా రవి దగ్గరికి?
ఈ
వచ్చేటప్పుడు వచ్చేరంది, వెళ్ళేటప్పుడు వెళ్ళేరంది. రవి దగ్గరికి వెళ్తావా? చెప్పు, పిలవమంటావా? విక్రమ్ రవి దగ్గరికి వెళ్తావా? రవి దగ్గరికి.
మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్దామా?
షికారు కావాలి కానీ భయం. విక్రమ్ అసలు లేదు ధ్యాస, ఎంతసేపు అటు ఇటు దిక్కులు చూడటమే.
అదిగో సాయి కారు.
ఏది
నువ్వు నాకు ముద్దులు గొద్దులు వద్దు.
వెళ్తావా? విక్రమ్ గాడు ఈరోజు బయటకు షికారుకు వచ్చాడు. మామూలుగా ఏంటంటే దానికి చిన్నప్పుడు ఒకసారి ఈ తప్పిపోయింది, ఇక అందుకని బయటికి రాదు. ఇవాళ అమ్ముందని చెప్పేసి ధైర్యంగా వచ్చింది. మీరు ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. పేరు బాబు అగో పచాడు అడుగు, అది చూడు,
ఎత్తుకెళ్ళిపోతున్నారు మనయ్యే.
అగో స్నాక్స్ తెమ్మను.
దగ్గర వదిలేస్తే.
ఇగో స్నాక్స్ తెమ్మను విక్రమ్, స్నాక్స్ తెమ్మను. అమ్మా అమ్మా వెళ్తుందమ్మా.